Praise Lord. పెండ్లి విందుకు పిలువబడిన నీవును సిద్ధమేనా? అవును ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు కూడా పెండ్లి విందుకు పిలువబడ్డావు. దేవుని యొక్క రాకడ చాలా త్వరగా ఉంది. ఆయన మనందరి కొరకు విందు సిద్ధము చేసి ఉన్నాడు. మరి మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనంలో కూడా పెండ్లి విందు సిద్ధం చేసి అనేకులు పిలిచాడు. కొంతమంది రానున్నారు. మరి కొద్ది వారి మంచి వారిని చెడ్డవారి అందరిని కూడా పిలవచ్చు పిలిచారు. వచ్చిన తర్వాత పెండ్లి శాలలో గమనిస్తే ఒక వ్యక్తికి పెండ్లి వస్త్రం లేదు, మురికి వస్త్రంతో వచ్చాడు. ఎక్కడా పెండ్లి వస్త్రం అడిగినప్పుడు మౌనంగా ఉంటే అతని కాళ్ళు చేతులు కట్టి చీకట్లో పడేశాడు. ఈ సంగతి మీరందరూ కూడా ఎరుగుదురు. మరి నీవు నేను కూడా మరి రేపు దేవుని చేతిలో అలాంటి పరిస్థితులు గురి కాకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నప్పుడే మనం జీవితము ఇక్కడ దేవుడు మనకు ఆయుష్కాలం ఇచ్చినప్పుడే పెండ్లి వస్త్రాన్ని సిద్ధపరచుకోవాలి. ఏంటండి వస్త్రము? నాకు చాలా వస్త్రాలు ఉన్నాయి అని అనుకోవచ్చు. ఆ వస్త్రము కాదండి ఈ నేను చెప్పబోతున్న ఈ వస్త్రం. చూడండి, లూకా సువార్త పదహైదు అధ్యాయం పదిహేడు వచనములో మరి చిన్న కుమారుడు తప్పిపోయి అనేక పాపములు చేసి చెడు వ్యసనాలతో తమ దేహాన్ని చెడుపుకున్నాడు. తండ్రి ఎవరో తెలుసు, అయినా చెడుపుకున్నాడు. తండ్రికి ఇష్టము కార్యం ఏంటో తెలుసు, ఆయనే చెడుపుకున్నాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు తాను గుర్తెరిగాడు, నా తండ్రికి ఇది ఇష్టము కాదు, నా రా నా తండ్రి యొక్క రాజ్యానికి ఇష్టము కాదని బుద్ధి వచ్చినప్పుడు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి నీ రాజ్యమునకును నీకును నీ ఎదుట నేను పాపము చేశాను. అవును ప్రియమైన కుమారుడా, కుమార్తె, మరి అంతరంగములో పాపము చేయడమే మరి అపవిత్రమైన వస్త్రము అంటే దాని అర్థం. మరి ఈ లోకాన్ని మనము, ఈ లోకములో మన జీవితాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టి మన శరీరాన్ని లేదా మన ఆలోచనని మరి పాపములో బానిసత్వంగా నువ్వు బతికితే దాన్ని మురికి వస్త్రం అంటారు. మరి దేవుడు ఈ రోజు కోరుకుంటున్నారు, మారు మనసును పొందితే ఆ చిన్న కుమారుడు మారు మనసు పొందినట్టు నీవు కూడా పొందగలిగితే నూతన వస్త్రాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి మనం గమనిస్తే పదహైదు అధ్యాయం ఇరవై రెండు వచనం లూకా సువార్తలో దేవుడు ఎప్పుడైతే తన మారు మనసు పొందాడో తన తండ్రి ప్రశస్త వస్త్రాన్ని తన కుమారుడికి ధరింపచేశాడు. మరి ప్రకటన గ్రంథము మూడు అధ్యాయం పద్దెనిమిది వచనములో మరి ఆ వస్త్రము నేను ధరించినాను, నేను ధనవృద్ధి చేసుకుంటున్నానని సంబరపడుతున్న సంబరపడిపోతున్న సంఘములో ఉన్నవారు. అవును, నీవు కూడా సంఘములో ఉండి నాకు అన్నీ ఉన్నాయి, గ్రంథం ఉంది అనుకుంటున్నావేమో. కాదు, కాదు, కాదు. విశ్వాస సంబంధమైన మరి రక్షణను పొందాలి. అంత మాత్రమే కాదు, రక్షణ వస్త్రాన్ని నువ్వు పొందాలి, మారు మనసును పొందాలి, నూతన అంతరంగాన్ని నువ్వు మరి మరి నువ్వు ధరించుండాలి. దాన్నే నూతన వస్త్రము అని అంటారు. మరి ప్రకటన గ్రంథం మూడు ఐదు రాయబడింది, జయించిన వాడు అలాగును తెల్లని వస్త్రం ధరించునని. జయించడంటే శరీరాశని, నేత్రాశని, జీవపు డంబాన్ని, ఈ లోకపు కోరికని నువ్వు జయించి దేవుడు తన రక్తముతో నా తన నీ హృదయాన్ని నువ్వు కడుక్కోవాలి. దాన్నే.